So good evening, welcome to Anna Ashayam channel. నా పేరు మమత. మరి ఈరోజు ఒక విషయం చెప్పడానికి మీ ముందుకు రావడం జరిగింది. ఇంతకుముందు చేసిన వీడియోలో న్యూస్లో మీరు చూసే ఉంటారు. పర్సన్ అండ్ టాపిక్ వచ్చి రెవరెండ్ ముత్తాబత్తుల రత్నకుమార్ గారు. ఆయన ఒక రెవరెండ్ అంటే మీకు చెప్పడమే తెలిసింది కదా. రెవరెండ్ ముత్తాబత్తుల రత్నకుమార్ గారు అంటే ఆయన ఒక రెవరెండ్, ఒక దైవ సేవకులు. సో ఇలా మనం ఇంకా డీటెయిల్స్కి తర్వాత వద్దాం. కానీ కాకినాడకు చెందిన రెవరెండ్ ముత్తాబత్తుల రత్నకుమార్ గారు సుమారు 500 కోట్ల రూపాయలు ఖరీదు చేసే భూమిని ఆక్రమించారు అని చెప్తే నమ్మక తప్పదు. ఎస్, ఎందుకంటే చాలామంది బిషప్లు, చాలామంది రెవరెండ్లు ముసుగులో ఉన్న వాళ్ళు చేస్తున్న స్కామ్ ఇది. అడిగితే దేవుని సేవ, కానీ డీటెయిల్స్కి వెళ్తే అంతా స్కామ్. సో ఏం జరిగింది మరి? సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ల్యాండ్ ఆక్రమించే ప్రయత్నించి ఆ ల్యాండ్ మీద బోర్డు కూడా పెట్టడం జరిగింది, ఆయన పేరు మీద ఉన్న బోర్డు. సో ఈ విషయము విదసం నాయకులు బూసు వెంకట్రావు గారు కూడా పోరాటం చేశారు దీని విషయంలో. రత్నకుమార్పై ఈరోజు వైజాగ్ 3 టౌన్ పోలీస్ స్టేషన్లో FIR కూడా ఫైల్ అయ్యింది. ఎందుకంటే ఎవరు చూసినా ఎవరు చూడకపోయినా కొన్ని వెల్ఫేర్ అసోసియేషన్స్ ఉంటాయి, ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్స్ ఉంటాయి. మరి ఈ ల్యాండ్ ఎవరికైతే కేటాయించారో ముందే చెప్పేశాను నేను కదా, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ల్యాండ్. మరి బయటకు వచ్చిన పేర్లు పెద్ద నాయకులైనా అవ్వకపోయినా కానీ ఇలా బూస్ వెంకట్రావు గారు లాంటి వాళ్ళు ప్రయత్నించి తీరుతారు. మరి ఈరోజు ఇదే రెవరెండ్ ముత్తాబత్తుల రత్నకుమార్ గారి మీద FIR ఫైల్ అయింది, అది visakhapatnam 3 టౌన్ పోలీస్ స్టేషన్లో. మరి land grabbing విషయంలో కొత్తగా వచ్చిన పోలీస్ కమిషనర్ గారు అయితే చాలా సీరియస్గా ఉన్నారు. రత్నకుమార్ గారిని అరెస్ట్ చేసే అవకాశాలు 100కి 99% ఉన్నాయి. రత్నకుమార్కి కొంతమంది ఐఏఎస్లు సపోర్ట్ చేస్తున్నారన్న విషయం కూడా మాకు తెలిసింది. మరి ఈ విషయాన్ని దళిత రాజ్యాధికారి వేదిక అధ్యక్షుడు Karem Vinay Prakash గారు వచ్చే సోమవారం విజయవాడ వెళ్ళి నేరుగా సీఎం గారికి కంప్లైంట్ చేయబోతున్నారు. ఎందుకంటే వినయ్ ప్రకాష్ గారు కానీ బూసు వెంకట్రావు గారు ఊరుకునే విషయమే లేదు. ఎందుకంటే ఇలా దేవుడి ముసుగులో ఉండి వాళ్ళు చేస్తున్న అక్రమాలు, అన్యాయాలు డెఫినెట్గా ఇలాంటి లీడర్లు అరికడతారు. మరి ఎవరైతే ఐఏఎస్లు రత్నకుమార్కి సపోర్ట్ చేస్తున్నారో ఆ ఐఏఎస్ల పేర్లు కూడా వస్తాయి. మరి త్వరలోనే రత్నకుమార్ని ఇదే 3 టౌన్, visakhapatnam 3 టౌన్లో అరెస్ట్ చేయబోతున్నారు. మరి ఇంకా మరిన్ని విషయాలు, మరి ఎవరైతే ఐఏఎస్లు వెనకాల ఉన్నారో ఇంకా దీని డీటెయిల్స్ అన్ని కూడా రాబోయే న్యూస్లో చూద్దాము. Signing off, Mamata.